అదేంటంటే విశ్వనాథ సత్యనారాయణ గారికి శ్రీశ్రీ గారికి పడదంటారు. విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీశ్రీ గారికి పడదంటానికి ఎలా ఉంటుందంటే, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నప్పుడు యుద్ధం అందంగా ఉండటం ఎలా ఉంటుందంటే, శ్రీశ్రీ గారు ప్రసన్న కుసుమాయుధం అని ఒక పుస్తకం రాశారు మా గురువు గారు, ఎవరు, ఎస్వి జోగారావు గారు. అది ప్రసన్న కుసుమ ఆయుధం. అదంతా అట్లాంటి పుస్తకానికి ముందు మాట రాయమన్నారు. శ్రీశ్రీ గారు ఏం చేశారంటే దానికి ప్రసన్న కుసుమాయుధం అనే దానికి ఫోర్ వర్డ్ అని రాసి ఇంగ్లీష్లో రాశాడు. This Prasanna Kusumayudham is a very good and greatest book which have అని ఏదో ఆయన ఇంగ్లీష్లో రాసి అక్కడ పెట్టారు. ఇది ఈ పుస్తకం గురించి మళ్ళీ ముందు మాట రాయటం కోసం విశ్వనాథ సత్యనారాయణ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన తెలుగులో రాశాడు. రాస్తూ ఆయన ఏమన్నాడంటే, శ్రీశ్రీ గారికి తెలుగన్నం తింటాడు, తెలుగు నీళ్లు తాగుతాడు, తెలుగు భోజనం చేస్తాడు, తెలుగు వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, తెలుగు గాలి పీల్చుకుంటాడు, కానీ తెలుగు అంటే గిట్టదు ఎస్ఆర్ఐ ఎస్ఆర్ఐకి అన్నాడు. శ్రీశ్రీ అని కూడా అలా ఎస్ఆర్ఐ ఎస్ఆర్ఐకి అన్నాడు. అప్పుడు మేము చూసి, అబ్బా విశ్వనాథ సత్యనారాయణ గారు ఏంటయ్యా ఇంత గొప్పగా ఇన్ని విమర్శించాడు, ఇప్పుడు ఈయనేమి రిప్లై ఇస్తాడు అన్నట్టు చూసాం. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, 1000 పడగలు, 1,00,000 పిడకలు, చాదస్తపు గొడవలు, కాగితపు పడవలు, నీటి మీద బుడగలు, నారాయణ నారాయణ అన్నాడు అతను. కాబట్టి వాళ్ళిద్దరూ చూడండి ఎంత అందంగా ఎస్ఆర్ఐ ఎస్ఆర్ఐకి తెలుగంటే గిట్టదని ఆయన హెడ్డింగ్ పెడితే, ఆయన ఈయనన్నా ఈయన ఆయనన్నా సాహిత్యంతో వాళ్ళిద్దరూ కొట్టుకున్నటువంటి, వాళ్ళిద్దరూ యుద్ధం చేసినటువంటి ఆ యుద్ధంలో వాళ్ళు వాడిన పనిముట్లు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అందుకని చెప్తున్నాను నేను. ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఇందాక బమ్మెర పోతన గారు ఆయన యొక్క ఇంపాక్ట్ శ్రీశ్రీ మీద ఉందేమో అని మనం అనుకోవడానికి రీజన్ ఏంటంటే, మీరు ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. శ్రీశ్రీ గారు వెలుగునీడల సినిమాలో రాస్తారు, అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నట్టులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే, ఏదీ తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం అని చెప్పాడు. It's a beautiful sentences written by Sri Sri. దానికి no second thought for that. ఇది అక్కడి నుంచి ఎట్లా వచ్చిందండి, మీ చేదస్తం మండాన్ని మీరు నన్ను తిట్టుకోవచ్చు. కానీ ఒక విషయం ఏం చెప్తానంటే, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందే కలడు అంటాడు అతను.
దేవుడు ఎందుకలడు లేడని సందేహం వలదు, ప్రతి చోట ఉన్నాడు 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 అంటారు. కానీ ఎందెందు వెతకి చూచిన అందందే గలడు. కానీ you have to search for him, వెతకి చూడాలి అని చెప్పినట్టు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నట్లే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, ఎందెందు వెతకి చూచిన అందందే కలడు. ఏది తనంత తానై నీ దరికి రాడు. దేవుడు ఉన్నాడు అనుకుంటే అతను ఎంత దగ్గరకు వచ్చి ఇదిగోరా నేను దేవుడి కిరీటం చూసావా, మెడలో పాము చూసావా, నేను ఫలానా అని చెప్పడు. ఏది తనంత తానై నీ దరికి రాదు, you have to search for him అని చెప్పాడా అన్న భావన నాకు కలుగుతుంది. ఒక్కొక్కసారి దూర్జటి చెప్పినటువంటి విషయాల్లో కూడా ఆయన అప్పటికి దూర్జటి గారు శ్రీకాళహస్తి మహత్యం గురించి చెప్పేటప్పుడు అక్కడ కొంచెం ఆలోచిస్తే ఈ దూర్జటి గారి మీద బౌద్ధ ప్రభావం ఏమైనా ఉందేమో అన్న భావన కూడా మనకు కలుగుతుంది. ఎందుకంటున్నానంటే ఎంత గొప్పవాడు, నాకు తెలిసి దూర్జటి అంటే విప్లవ కవి ఇంకొకడు లేడేమో అనిపిస్తుంది. స్తుతమతి అయిన ఆంధ్రకవి దూర్జటి కవిత కేల కలిగను ఈ అతులిత మాధురీ మహిమ అంటాడు. ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవుల్ని కూర్చోబెట్టుకుని ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కళ్ళ గురించి చెప్తూ ఈయన దూర్జటి గురించి అంత అద్భుతంగా చెప్పాడు. స్తుతమతి అయిన అంతటి గొప్పవాడు అతని కవిత్వానికి అతులిత మాధురీ మహిమ అంటే తూకానికి కూడా వేయటానికి వీలు లేనటువంటి మాధురీ మహిమ ఈయన కవిత్వానికి ఎలా వచ్చిందని అతనంటే రాజులు మత్తులు వీరి సేవ నరకప్రాయం అంటాడు ఇతను. చెప్పండి, ఎంత ధైర్యం కావాలి, ఎంత గుండె తిట్టవు కావాలి. చెప్పవా నువ్వు పొగుడుతావు బాగానే ఉంది, మీ బతుకుల దగ్గర మేము పనిచేయడమే మా కర్మ అన్నాడు. అన్నంతటి విప్లవ కవి ఎవరున్నారు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అది భీముడు లాంటి విప్లవ కవి దూర్జటి అయితే పోతన ధర్మసూతి మెత్తని పులి అంటాం చూడండి, అలాగా చాలా మెత్తగా అతను చెప్పగలడు. సత్కవుల్ హాలికులైననేమి, కందమూల కౌద్ధాళికులైననేమి, నిజదార సుతోరుదర పోషణార్థమై అని ఈ మనుదేశ్వరాధములకిచ్చి ఆ పడుపు కూడు భుజించట కన్నా సత్కవులు హాలికులైననేమని ఆయన తిట్టాడు. వీళ్ళందరూ ఇప్పటి మనకేదో విప్లవ కవులు, మన చాలా గొప్పవాళ్ళం, మన కవిత్వంలో చాలా విప్లవం ఉంది, పదండి ముందుకు పదండి రోజు, ఇవన్నీ చెప్పిన మాట వాస్తవం, కాదంటలేదు. కానీ అంతకు ముందే విప్లవాన్ని దూషించి అదే దూసుకెళ్ళిపోయి చెప్పినటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. అందులో నేను బౌద్ధ ప్రభావం ఉందని నేను ఎలా అనుకోగలిగానంటే, నాకు ఎలా అనిపించిందంటే, మనం ఏ కోణంలోంచి చూస్తే ఆ కోణంలో కనిపిస్తుందా? ఏ వేదంబు పఠించే లోత భుజగం వేశాస్త్రములు చూచెన్, తానే విద్యాభ్యసనము రచ్చ కరి చెంచు ఏమంత్రమూహించన్, బోధా విభావ నిదానములు చదువులయ్యా కాదు, నీ పాద సంసేవనాసక్తియేగాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు.